Hi friends, welcome back to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ విజిట్ చేస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే కుకింగ్ వీడియోస్ పెట్టి అసలు రోజులు కాదు మంత్స్ అవుతుందన్నమాట. కుకింగ్ వీడియోస్ పెట్టడం మానేశాను, ఎందుకంటే కుకింగ్ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ రావడం లేదనేసి. సో ఈరోజైతే చాలా రోజుల తర్వాత కుకింగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజైతే మీకు ఎంతో శక్తివంతమైన ఫుడ్ అనమాట ఇది. మనకి ఫైబర్ ఎక్కువ ఉన్నటువంటి రాగి పిండితో చపాతీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే వీడియో చూసేద్దాం. ఇదైతే ఇలా మనం ఒక పెనుమైనా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు అండి, మీ ఇష్టం. గుండాలో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పెనుములో అయితే మీకు బాగా కనిపిస్తుంది కదా అనేసి ఇందులో చేస్తున్నాను. ఇది ఒక కప్పుకి ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి అనమాట. సో ఒక కప్పు వాటర్ వేసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేసుకొని ఇలా బాగా మసిలిన తర్వాత ఇలా పిండి వేసుకోవాలండి. ముందుగా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నీరు అనేది బాగా మరగాల. బాగా మరిగిన తర్వాత మనం పిండి అనేది వేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. మనం సంగటి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఆ తర్వాత చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత చేతికి ఆయిల్ రాసుకొని ఇలా చూడండి, ఇలా మనము వేడిగా ఉన్నప్పుడే అలా బాగా మనం బాగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ రాసుకోకుండా మనము కలిపినామంటే చేతికి అనేది అంటుకుంటుంది. కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం నిదానంగా చూసుకొని దానిని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకొని మనం అలా కలిపినాం అనుకోండి, మనకి లోపల ఏవైనా ఉంటలు ఉంటే కూడా మనకు తెలిసిపోతుంది కలిపేటప్పుడే. అలా ఏమైనా ఉంటలు వస్తే ఆ ఉండలు తీసేయండి. నేనైతే నాకు ఇది రెగ్యులర్గా చేసుకుంటున్నాను కాబట్టి ఉండలు ఏమీ కట్టలేదు. మీరు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే కొద్దిగా చేసుకొని చూడండి, స్టార్టింగ్లో మీకు ఉండలు కట్టుతుందేమో. కాబట్టి ఇలా పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, మనకు రాగి పిండి అనేది కొద్దిగా పిసపిస అట్లా ఉంటుంది కాబట్టి చూడండి, ఇప్పుడు నేను ఇంతసేపు చేశాను కాబట్టి చూడండి చేతికి కొంచెం కూడా అంటుకోలేదు. అందుకనేసి ఆయిల్ రాసుకోమని చెప్తున్నాను. ఇలా పిండిని మనము రెండు డివైడ్గా చేసుకొని మనకు ఎంత సైజులో కావాలో అంత సైజులుగా ఉండలు అనేది చేసుకోవాలండి. మనము చపాతీకి ఎట్లా చేసుకుంటామో అట్లా సేమ్ ఉండలు చేసుకొని ఇలా మనము కొంచెం తట్టగా చేసుకోవాలి. రౌండ్గా చేసి పెట్టుకున్నాం అనుకోండి, కాసేపు తర్వాత అవి ఆరిపోతాయి కాబట్టి విరిగిపోయినట్లు వస్తాయి మనకి రుద్దినప్పుడు. మనం ఇలా ఒకసారి ఇలా రుద్ది పెట్టుకొని చూడండి, ఇది ఇప్పుడు మనము ఇలా రుద్దుకున్న దానిని మనము గోధుమ పిండి కొద్దిగా వేసుకొని గోధుమ పిండితో ఇలా రుద్దుకోవాలన్నమాట. మనము రాగి పిండి వేసామనుకోండి, అది కొద్దిగా రఫ్గా ఉంటుంది కాబట్టి మనకి రుద్దేటప్పుడు మళ్ళీ అతుక్కుంటానే ఉంటుంది. ఇప్పుడైతే ఇట్లా గోధుమ పిండి కొద్దిగా వేసుకొని చూడండి, అస్సలు చపాతీకి రుద్దినంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఊరికే మనం చేత్తో అలా అంటా ఉంటే చాలండి, బాగా చపాతీలు అనేది వస్తాయి. మీకు ఎలా కావాలంటే అలా అండి. ఇలా రుద్దుకోవాలన్నమాట. అస్సలు విత్ ఇన్ సెకండ్స్లో ఒక 1 మినిట్లో 10 చపాతీలు అయినా రుద్దేయచ్చు. అంత మెత్తగా ఉంటుంది పిండి. రాగి పిండి కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు రుద్దేటప్పుడు కూడా మినిమం గోధుమ పిండి చపాతీలతో పోలిస్తే ఇది 100% ఈజీగా చేసుకోవచ్చు. ఏమంటే కొద్దిగా ప్రాసెస్ అనేది లెంతీగా ఉంటుంది, కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనము గోధుమ పిండి అయితే నార్మల్గా వాటర్ వేసి కలుపుకుంటాము. ఈ రాగి రొట్టెకి అలా చేయకూడదండి. మనం రాగి పిండి చపాతీలు చేసుకోవాలంటే ఇలా వేడి నీళ్ళు బాగా కాంచి ఆరిన తర్వాత అందులో పిండి వేసుకొని రుద్దుకోవాలన్నమాట. ఇది మీరు ఎంత పలుచగా అయినా రుద్దుకోవచ్చు. మీరు స్టార్టింగ్లో చేసే వాళ్ళైతే చిన్నగా చేసుకోండి, ఎందుకంటే అలవాటు లేకుండా చేసామనుకోండి పెద్దగా చేసినప్పుడు విరిగిపోతుంది. ఇలా మనము రుద్దుకున్న చపాతీని, రాగిపిండి చపాతీని ఇలా ఒక పెనం పెట్టుకొని నార్మల్గా మనం చపాతీని ఎలా కాల్చుకుంటామో అలా కాల్చుకోవాలన్నమాట. కానీ ఇది మాత్రము మీకు చపాతీ వేడి ఉడికినంత తొందరగా ఉడకదండి. నాకైతే ఒక చపాతీ కాలడానికి 5 మినిట్స్ పట్టిందన్నమాట. ఇది మనము తొందరగా కాల్చుకున్నాం అనుకోండి పైన కలర్ వచ్చేస్తుంది, లోపల మాత్రం కలర్ రాదు. ఇలా రెండు సైడ్లు బాగా ఒక నిమిషం ఒక నిమిషం పెట్టి తిప్పించుకున్న తర్వాత ఇలా మనము ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. ఆయిల్ అన్నా అప్లై చేసుకోవచ్చు, లేదంటే గీ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు ఒక 2 వీక్స్ నుంచి చేసి తింటా ఉన్నాను. నాకైతే ఆయిల్ రాసుకోకుండా అలాగే పుల్కా లాగా తింటేనే నాకు చాలా బాగుంటుంది. సో ఈరోజు అయితే మీకు వీడియో కోసం అనేసి ఆయిల్ వేస్తున్నాను. నార్మల్గా అయితే నేను ఆయిల్ వేయకుండానే చేసుకుంటాను. ఇలా బాగా రెండు సైడ్లు ఆయిల్ వేసి చపాతీ ఎలా కాల్చుకుంటామో అలా కాల్చుకోవాలండి. మీరు ఫాస్ట్గా కాలిపోతుంది కదా అనేసి సిమ్ ఫాస్ట్గా పెట్టుకొని మంట అనేది ఫాస్ట్గా పెట్టుకొని కాల్చేసినారనుకోండి పైన ఉడికిపోయి ఉంటుంది, కానీ లోపల మాత్రం మనకి పిండి పిండిగానే ఉంటుంది. కాబట్టి మీరు నిదానంగా ఒక్కొక్క చపాతీ కాల్చడానికి మనకి మినిమం అంటే 5 మినిట్స్ అన్న పడుతుందండి. అలా కాల్చుకోవాలి. ఇలాగే అన్నీ చేసుకోవాలన్నమాట. మీకు ఈ షేప్ అనేది రౌండ్గా రావాలి అంటే ఇది మనం గోధుమ పిండి చపాతీలాగా రౌండ్గా రాదు, ఎందుకంటే ఇది రాగి పిండి కాబట్టి కొద్దిగా గమ్ గమ్ గమ్ముగా ఉంటుంది కాబట్టి అతుక్కుంటూ ఉంటుంది. ఇలా మనం నార్మల్గా చపాతీని రుద్దుకొని దానిలో మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అండి ఇలా పెట్టి కట్ చేసుకున్నాం అనుకోండి, చూడటానికైతే చూడండి ఎంత అందంగా వచ్చింది కదా. ఇలా మనము ఇలా కట్ చేసుకోవచ్చు. ఇది కొద్దిగా మందంగా రుద్దుకున్నాం అనుకోండి మనకి పొరలు పొరలుగా వస్తుందన్నమాట. చపాతీ ఎలా వస్తుందో అలాగే వస్తుంది. ఇప్పుడు దీన్ని కాలుస్తాను చూడండి. ఇది బాగా కొద్దిగా మందంగా రుద్దుకున్నాం అనుకోండి, ఇలా చూడండి ఎంత బాగా చపాతీ ఎలా పొంగుతుందో అలా పొంగుతుందన్నమాట. చూడండి నేను ఇంకా ఆయిల్ కూడా వేయలేదు. మనకి చపాతీలు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటుంది. ఇంకా మనకి చపాతీ అయితే 3-4 తినే వాళ్ళైతే ఇవి 2 తిన్నారనుకోండి మీకు ఆకలి అనేది మార్నింగ్ తిన్నారనుకోండి ఈవినింగ్ దాకా ఆకలి కూడా వేయదు. ఎందుకంటే ఇందులో హై ఫైబర్ ఉంటుంది కాబట్టి మీకు ఆకలి కూడా తొందరగా వేయదండి. మామూలుగా షుగర్ పేషెంట్లు ఉన్న వాళ్ళు, షుగర్ పేషెంట్లకైతే మంచి ఫుడ్ అనమాట. ఎప్పుడు సంగటి తిని తిని బోరు కొట్టిన వాళ్ళు ఒకసారి ఇలా చపాతీలు ట్రై చేసుకోండి. చూడండి, ఇదైతే ఎంత బాగా వచ్చింది కదా. షుగర్ పేషెంట్లకి, వెయిట్ లాస్ అవ్వాలనే వాళ్ళకైతే ఈ రెమెడీ బాగా పనికొస్తుంది. సో మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి. ఇందులోకి ఏ సాంబార్ పప్పు అయినా పప్పు చేసుకోవచ్చు, చికెన్, మటన్, ఏ కర్రీ అయినా బాగుంటుంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా రెండు పొరలుగా ఎంత బాగా వచ్చింది కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయి. నేనైతే ఇందులోకి చింతపండు చట్నీ చేసుకున్నాను అనమాట. ఇది మా చిత్తూరులో చాలా ఫేమస్, మా చిత్తూరు డిస్టిక్ వాళ్ళకి, రాయలసీమ వాళ్ళకి. సో ఇంతవరకు వీడియో చూసినందుకు కృతజ్ఞతలు. వీడియో నచ్చితే like, share, subscribe. Bye friends, ఉంటాను.